Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఒక ల్యాండ్ యొక్క మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి ఫార్టీ ఫైవ్ సెంట్స్గా అయితే ఉండి ఉన్నది. ఇది ఓన్లీ నర్సరీకి సంబంధించినటువంటి ల్యాండ్గా ఉండి ఉన్నది. అయితే ఇందులో రకరకాలైనటువంటి వెరైటీస్ ఈ యొక్క మొక్కలు అనేవి ఉండి ఉన్నవి. మీలో ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకొని నర్సరీ వైజ్ కానీ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న ఏదన్నా ఈ యొక్క ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ రే లేదంటే వేరే ఇతర ఈ యొక్క ఫ్రూట్ వెరైటీస్ కానీ పండించుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మీరు తీసుకున్నట్లయితే ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉన్నది. అంటే మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే, ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా దర్శి మండలంగా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మొత్తం కూడా రెండు లక్షల తొంభై వేలు. అంటే ఈ యొక్క ల్యాండ్ డెవలప్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉండి ఉన్నవి. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఉండి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అయితే మన ఛానల్ని మీరు వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్ కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మీరు ఈ టైప్ ల్యాండ్ తీసుకోవాలనుకుంటే ఈ ల్యాండ్ తీసుకోవడం చాలా బెటరు. కాబట్టి మీలో ఎవరన్నా ఉండి ఉన్నట్లయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ కలిగినటువంటి వాళ్ళు నాకైతే మెయిల్ చేయండి, లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పర్సనల్గా అయితే Vizag real estate T V one two three at the rate of Gmail dot com ఆ యొక్క మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేసినట్లయితే నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను. అయితే మీరు తప్పకుండా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే మెయిల్ అయితే ఈ యొక్క ఛానల్ యొక్క లింక్ అయితే మీరైతే ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్, మీ నైబర్స్, అదేవిధంగా మీకు ఎవరైనా సరే ఉండి ఉన్నట్లయితే. మరియు మన ఛానల్ తరపున అయితే కొంచెం రేటు కూడా తగ్గించబడి ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి చుట్టూరుతో ఫెన్సింగ్ అయితే ఏమీ లేదు. కాకపోతే మీరు ఏంటంటే దీన్ని డెవలప్ చేసుకుంటే మంచిగా అయితే అవుతుంది. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్, ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ల్యాండ్కి మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. మరియు మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా అమ్మాలని లేదంటే కొనాలని ఉండి ఉన్నట్లయితే నాకు five to ten minutes video పంపించినట్లయితే నేను మీకైతే పార్టీ అయితే అవైలబుల్గా ఉండి ఉన్నవి. ప్రతి ఒక్కరు కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, మర్చిపోకండి, షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.